ఈరోజు మన topic data types or built in data types. ఇవి Text, న్యూమరికల్, సీక్వెన్స్, మ్యాపింగ్ ఇలా చాలా టైప్స్ ఉన్నాయి. ఇది మనం ఎగ్జాంపుల్గా ట్రై చేసి చూద్దాం. VS code open చేసి first string type. String type అంటే Text టైప్ అనమాట. ఇప్పుడు x is equal to will write x is equal to hyphens ఇచ్చేసి సపోజ్ హలో వరల్డ్, ఇది స్ట్రింగ్ టైప్. ఇప్పుడు ఈ డేటా టైప్ని ఫైండ్ చేయాలనుకుంటే నిన్న వీడియోలో చెప్పినట్టు టైప్ ఆఫ్ డేటాని ఫైండ్ చేయాలనుకుంటే ఇదే syntax, print type of x. And ఇప్పుడు మనం ఇక్కడ రన్ చేసి చూద్దాం. ఇప్పుడు టెర్మినల్లో స్ట్రింగ్, క్లాస్ స్ట్రింగ్, ఇది క్లాస్ స్ట్రింగ్ అన్నమాట. Next type integer type. Integer టైప్కి numeric numbers ఇవ్వాలి. Suppose x is equal to 20 and మనం ఇదే syntax print type of x use చేస్తే అండ్ మనం ఇప్పుడు రన్ చేసి చూద్దాం. ఇదిగోండి ఇంటీజర్. సేమ్ ఫ్లోట్ కూడా. ఫ్లోట్ అంటే డెసిమల్ తర్వాత ఇలా ఇస్తే దీన్ని ఫ్లోట్ అంటారు. ఇవన్నీ డేటా టైప్స్ అంటారు. Next complex. కాంప్లెక్స్ అంటే ఇమాజినరీ పార్ట్ వస్తుంది. సపోజ్ ఇమాజినరీ పార్ట్ అంటే జే. ఇప్పుడు 1 జే. ఇప్పుడు ఇమాజినరీ పార్ట్ని రాస్తే ఒకసారి రన్ చేసి చూద్దాం. ఇది కాంప్లెక్స్. నెక్స్ట్ వచ్చేసి list. List అంటే ఏం లేదు, బ్రాకెట్స్ పెట్టుకొని we can give multiple values. Next banana, next cherry. ఇప్పుడు will print this. ఇది list. Tuple అంటే బ్రాకెట్స్ అనేది రౌండ్ బ్రాకెట్స్ ఇవ్వాలి, లైక్ this.
ఇప్పుడు ఒకసారి రన్ చేసి చూద్దాం. అండ్ చూడండి tuple. నెక్స్ట్ వచ్చేసి రేంజ్. రేంజ్ అంటే ఎక్స్ యొక్క టైప్ చూపిస్తుంది. ఇప్పుడు రేంజ్ అంటే సపోజ్ నేను 6 ఇచ్చానంటే not 6, 0, 6. ఇప్పుడు దీన్ని చూద్దాం. ఇప్పుడు ఎక్స్కి రేంజ్ 6 ఇద్దాం. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ప్రింట్ చేద్దాం. ఎక్స్ ప్రింట్ చేద్దాం. ఎక్స్. ఇప్పుడు మనం రన్ చేసి చూద్దాం. ఇప్పుడు టెర్మినల్లో మనకి డేటా టైప్ చూడండి రేంజ్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ రేంజ్ అంటే మనం 0 to 6 6 ఇచ్చాం కాబట్టి అది 0 to 5 వరకు తీసుకుంటుంది. ఇప్పుడు అనదర్ నంబర్ 12 ఇచ్చినా కూడా if we run this 0 to 12, 0 to 11 వరకు తీసుకుంటుంది. ఇది range data type. Next dictionaries చూద్దాం. డిక్షనరీస్ అంటే x is equal to, for example curly brackets తీసుకోవాలి. సపోజ్ మనం ఇప్పుడు నేమ్ ఇద్దాం. Name is to code with me. ఆ తర్వాత ఏజ్, అలా ఏదైనా ఇవ్వచ్చు. ఎందుకంటే డిక్షనరీస్లో కీ వాల్యూ పేర్ ఉంటుంది. నేమ్ అనేది కీ, నెక్స్ట్ ఇక్కడ ఇచ్చిందేమో కీ వాల్యూ. ఇప్పుడు ఏజ్ అనేది కీ. కీకి నెక్స్ట్ మనం వాల్యూ ఇస్తాం. సపోజ్ 21.
నెక్స్ట్ మనం ప్రింట్ చేద్దాం. Print of X. డిక్షనరీస్కి, సెట్స్కి, ట్యూపుల్స్కి వీటన్నిటికి చిన్న చిన్న డిఫరెన్సెసే ఉంటాయి, కర్లీ బ్రాకెట్స్ అలాంటివి. డిక్షనరీస్లో ఏంటంటే కీ వాల్యూ పేర్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఒక్కసారి ప్రింట్ చేసి చూస్తే ఇదిగోండి, మన కీస్ అండ్ వాల్యూస్ ప్రింట్ అయిపోయాయి. ఇప్పుడు ఈ డేటా టైప్ని చెక్ చేద్దాం. దానికి syntax print type of X. Run చేద్దాం. అండ్ ఇది డిక్షనరీ క్లాస్. నెక్స్ట్ వచ్చేసి సెట్స్. సెట్స్ కూడా కర్లీ బ్రాకెట్స్లోనే రాస్తాము. సపోజ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కర్లీ బ్రాకెట్స్లో మనం మల్టిపుల్ వాల్యూస్ ఇద్దాం. Like apple, banana and suppose cherry. Curly brackets ఇద్దాం. ఇది కూడా tuple లానే ఉంటుంది, కాకపోతే కర్లీ బ్రాకెట్స్, దానికేమో స్క్వేర్ బ్రాకెట్స్ ఇవ్వాలి. సపోజ్ ఇప్పుడు మనం రన్ చేసి చూద్దాం. చూడండి, సెట్ వచ్చింది ఇక్కడ. నెక్స్ట్ ఏమో frozenset. Frozen సెట్లో will give, suppose for example x is equal to first frozen set అని రాయాలి. frozenset అని రాసి దీనికి ఏంటంటే ఫస్ట్ కర్లీ బ్రాకెట్స్ ఇచ్చి ఫస్ట్ తర్వాత మళ్ళీ ఇలా 2 బ్రాకెట్స్ ఇవ్వాలి. అప్పుడు మనం మల్టిపుల్ వాల్యూస్ అసైన్ చేద్దాం. First suppose apple, apple, banana and comma and will give cherry. And మీరు సెట్స్కి, లిస్ట్స్కి, ట్యూపుల్స్కి, ఫ్రోజన్ సెట్స్కి మీరు జస్ట్ ఈ కర్లీ బ్రాకెట్సా, స్క్వేర్ బ్రాకెట్సా అనేది మీరు డిఫరెన్స్ ఉంటుంది, అది మీరు చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇది రన్ చేసి చూద్దాం.
చూడండి, ఇక్కడ frozenset అనేది వచ్చింది. ఇది data type, frozen set data type. Next వచ్చేసి మనం ట్రూ ఆర్ ఫాల్స్ ఇస్తాం కదా, బూలియన్. నెక్స్ట్ మన డేటా టైప్ అదే. సపోజ్ ఇప్పుడు x equal to true or false కదా, కాబట్టి will write this. ఇలా ఇచ్చిన తర్వాత ప్రింట్ ఆఫ్ ఎక్స్, అప్పుడు ట్రూ అనేది ప్రింట్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ మనం డేటా టైప్ ఫైండ్ చేయాలంటే print of type of X. ఇప్పుడు ప్రింట్ చేసి చూద్దాం, మన డేటా టైప్ అనేది ప్రింట్ అయిపోతుంది. This is Boolean type అన్నమాట. బైట్, ఇప్పుడు బైట్ అంటే will write x is equal to b రాస్తాం ఫస్ట్. అది బైట్ని రిప్రజెంట్ చేస్తుంది. Next will write something hello. ఇది బైట్ డేటా అంటే ఎన్కోడెడ్ బైనరీ ఫార్మాట్లో డేటా. ఇది బైనరీ ఫార్మాట్లో రాస్తామన్నమాట బైట్ డేటాని. మోస్ట్గా లో లెవెల్ డేటా ప్రాసెసింగ్లో యూజ్ చేస్తాం దీన్ని. ఇప్పుడు next print x. Next print of ఈ డేటా టైప్ని ఫైండ్ చేయడానికి type of X. Type of X. ఇప్పుడు రన్ చేసి చూద్దాం. ఇదిగోండి, bytes వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బైట్ అరే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బైట్ అరే అన్నమాట. బైట్ అరే క్రియేట్ చేస్తే ఇప్పుడు x equal to, for example మనం బైట్ అరే అనేది నంబర్, ఇప్పుడు BYT byte array 6 byte తీసుకుందాం. సపోజ్ 6 తీసుకుంటే ఒకసారి ప్రింట్ చేద్దాం. Print of x. Next print of type of x. ఇప్పుడు రన్ చేద్దాం. ఓకే, ఇక్కడ స్మాల్ ఎక్స్ తీసుకోలేదు కాబట్టి ఎర్రర్ వచ్చింది. స్మాల్ ఎక్స్ తీసుకుందాం. ఇప్పుడు రన్ చేద్దాం. ఇప్పుడు చూడండి, బైట్ అరే ప్రింట్ అయింది అండ్ 6 bytearray print అయింది. ఇదేంటంటే బైట్ అరే అనే ఒక స్పెషల్ డేటా టైప్. మనం బైట్ అరే 6 అని రాస్తే అది 6 bytes లెంత్లో ఉన్న బైట్ అరే ఆబ్జెక్ట్ని ఇక్కడ ప్రింట్ చేసింది. లేకపోతే 5 bytes print చేయాలనుకున్నా కూడా మనం అక్కడ నంబర్ ఇవ్వచ్చు. సపోజ్ ఇప్పుడు మనం 2 bytearray print చేద్దాం. చూడండి, ఇక్కడ 2 bytes ఉన్న అరే ప్రింట్ అయింది. ప్రతి బైట్లో డిఫాల్ట్గా 0 అసైన్ అవుతుంది. అంటే ఇది ఇలా చూపిస్తుంది అనమాట 2 times. ఇవి మనం తర్వాత కూడా వాల్యూస్ చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి memoryview. memoryview అంటే అదొక స్పెషల్ డేటా టైప్. బైట్స్లో మనం దానికి ఇన్పుట్ ఇస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు x is equal to memoryview తీసుకుందాం. ఇప్పుడు దీనికి bytes of suppose 5 ఇద్దాం. Next print x. Next x. Next print type of x. ఇప్పుడు రన్ చేసి చూద్దాం. ఇది memoryview type అన్నమాట. ఇంకా last type none type. None type ఎలాగంటే ఫస్ట్ ఈ memoryview type ఇదేంటంటే మనం బైట్స్లో ఆబ్జెక్ట్ క్రియేట్ చేసి దానికి memoryview apply చేసాం. ఇక్కడ మనం బైట్స్లో 5 బైట్స్లో మనం memoryview apply చేసాం. memoryview అంటే బైట్ లెవెల్ డేటాని డైరెక్ట్ యాక్సెస్ చేయడానికి ఉపయోగించే ఆబ్జెక్ట్. ఈ బైట్ లెవెల్ డేటాని మనం డైరెక్ట్గా యాక్సెస్ చేయడానికి, ఇది పెద్ద డేటాని ఎఫిషియెంట్గా హ్యాండిల్ చేయడానికి యూజ్ అవుతుంది.
Image processing, binary data ఇలాంటి వాటిలో యూజ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి last none type data type. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే suppose x equal to none అని ఇద్దాం. అండ్ ఇదిగోండి, ఇప్పుడు print of x. Suppose if we run this, చూడండి నన్ వచ్చింది. Simple. Type of data find చేయాలంటే ఇప్పుడు రన్ చేద్దాం. And it is none type data. ఇది the end of data types.
ఇవన్నీ Python data type exercises. ఇవన్నీ 1 మినిట్ వీడియో పాజ్ చేసి వీటన్నిటికీ ఆన్సర్స్ ఏంటో సాల్వ్ చేసి నాకు కామెంట్స్లో చెప్పండి. అప్పుడే మీకు ఈ డేటా టైప్స్ అర్థమైనట్టు అండ్ ఈ వీడియో మీరు కంప్లీట్గా చూసినట్టు. And thank you for watching. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి and subscribe to my channel.